పాదాల దగ్గర కూర్చున్న గుస్తాద్జీ, ఇక్కడ మీరు గుస్తాద్జీని చక్కగా చూడొచ్చు. గుస్తాద్జీ మరియు పాపా జస్సావాల వీళ్ళిద్దరూ అక్కడ బాబా అక్షర ఫలకం మీద ఆదేశాలు ఇస్తూ ఉన్నారు. 1951 నవంబర్లో ఖుల్దాబాద్లో బాబా గత వర్తమాన భావి సద్గురువులను వేడుకుంటూ ప్రార్థిస్తూ ఈ క్రింది ప్రార్థనను చెప్పి వ్రాయించారు. ఇది 1951 నవంబర్లో తయారైనటువంటి పశ్చాత్తాప ప్రార్థన. మనందరం కూడా చదువుకుంటూ ఉన్నాం. ఎంత అదృష్టం అంటే మనకి చెప్పుకోలేనటువంటి అదృష్టం ఇది. సరే, ఇప్పుడు ఆ ప్రార్థన పుస్తకంలో ఎలాగైతే ఉందో అలాగే బయట కూడా ఉన్నది. అయినా మనం చదువుకుందాం. We repent, O God, most merciful, for all our sins, for every thought that was false or unjust or unclean, for every word spoken that ought not to have been spoken, for every deed done that ought not to have been done. We repent for every deed and word and thought inspired by selfishness, and for every deed and word and thought inspired by hatred. We repent most especially for every lustful thought and every lustful action, for every lie, for all hypocrisy, for every promise given but not fulfilled, and for all slander and backbiting. Most especially also, we repent for every action that has brought ruin to others, for every word and deed that has given others pain, and for every wish that pain should be fall others. In your unbounded mercy, we ask you to forgive us, O God, for all these sins committed by us, and to forgive us for our constant failures to think and speak and act according to your will. ఇందులో For our constant failures అన్న ఒక పదాలు ఉన్నాయి. కాన్స్టెంట్, నిరంతరాయంగా మేము ఫెయిల్ అయిపోతున్నాం. మీ మీద ఏవైతే చెయ్యకూడదు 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 అని చెప్పబడ్డాయో యుగ యుగాల నుంచి మానవులు అవి చేస్తూనే ఉన్నారు. అందువల్ల forgive us for our constant failures, జన్మ జన్మల నుంచి కూడా మేము విఫలత చెందుతూ ఉన్నాం. అంచేత ఎందులో ఫెయిల్ అయిపోతున్నాం? బాబా గురించి ఆలోచించడంలో, ఆయన గురించి మాట్లాడడంలో, ఆయన చెప్పిన విధంగా నడుచుకోవడంలో మనం యుగ యుగాల నుంచి కూడా, మనం అంటే మానవులందరూ కూడా ఫెయిల్ అయిపోతూ ఉన్నారు. ఈ ఫెయిల్ అయిపోవడం అన్నది ఒక విధంగా సంస్కారాల యొక్క దురదృష్టకరమైన ఒత్తిడి వల్ల మానవులు ఈ విధమైనటువంటి పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది.